దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 21వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్పుతున్న ఒక గొప్ప సందేశం, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనం, పూర్తి వచనము, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు, శాపగ్రస్తుడు. ఇది వాక్యం. ఈరోజు మనం ఎలా నేర్చుకోవాలి అంటే, ఇంగ్లీష్లో కూడా చూశాక మనము మనసు విప్పి మాట్లాడుకుందాం. New Living Translation, Malachi chapter 1 verses 14. Cursed is the cheat who promises to give a fine ram from his flock, but then sacrifices a defective one to the Lord. చాలాసార్లు మొక్కుబడి చేసుకుంటాం కదా, నీకు అది చేస్తాం ఇది చేస్తామని, కానీ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. For I'm a great king, నేను గొప్ప మహారాజునే ఉన్నాను కదా. Says the Lord of heaven's armies, సైన్యములకు అధిపతియగు యెహోవా. And my name is feared among the nations. నా నామము అందరూ భయపడుతున్నారు కదా, మరి నీకేమైంది? ఈ మలాకీ గ్రంథంలో ఎన్నో ప్రశ్నలు జవాబులు ఉంటాయి. మలాకీ గ్రంథం నిండా మేమేం తప్పు చేసాం, నువ్వెందుకు యాకోబుని ప్రేమించావు, ఏశావుని ఎందుకు ద్వేషించావు, అసలు మేము మాట్లాడుకుంటే నీకేంటి, మాకు ఇలా ఉండాలని ఉంది, నీకేం అభ్యంతరం అని చెప్పి దేవుణ్ణి అడుగుతున్న ప్రశ్నలు మనం చూడగలము. అయితే ఈరోజు మనసిప్పి మాట్లాడుకుందాం అన్నాం కదా, ఏంటంటే ఇదే సెప్టెంబర్ 21, 1998, 1998 కువైట్కి వచ్చాను చిన్న బ్యాగ్తో. ఆ రోజు తెలీదు ఇలాగ దేవుడు సేవకు పిలుస్తాడని, జీవితం అంతా సేవా పరిచర్య అవుతుందని. నాకు అక్కడ దర్శనం ఇచ్చి ఏం తీసుకురాలా, కంపెనీ వీసా మీద వచ్చాను. అన్ని సంవత్సరాలు కువైట్లో వెళ్ళిపోతాయని ఏ రోజు ఊహించుకోలేదు. దేవుడు ఒక రోజు నాతో చెప్పిన మాట, రిలీజియస్ సెంటర్స్ చాలా ఉన్నాయి, ఫెయిత్ సెంటర్స్ తక్కువ ఉన్నాయి. నేను నిన్ను ఫెయిత్ సెంటర్గా పిలిచాను. రిలీజియస్ సెంటర్స్ అంటే క్రైస్తవులు అందరూ వెళ్ళి ఆరాధించేది, అది దేవాలయాలు కరెక్టే, అది సంఘం, గొప్ప సంఘం, వాళ్ళు తప్పు పట్టట్లే, కానీ అది రిలీజియస్, అక్కడ ఆచారంగా ఉంటుంది. కానీ ఫెయిత్ అంటే ఏంటో తెలుసా? నీ హృదయం ఒకటి నమ్ముతుంది, ఆ నమ్మకం కోసం నీ జీవితం బలిపీఠం మీద పెట్టాలి. ఆయన బలి కోరువాడు కాదు, కానీ కనికరంనే కోరుతున్నాడు. కానీ కోరువాడు కాదు అంటే విరిగి నలిగిన హృదయాలు నీకు ఇష్టమైన బలియాగాలు. నీవు పూర్తిగా విరిగిపోతావు నువ్వు నమ్మిన దర్శనం కోసం. నీవు పూర్తిగా నలిగిపోతావు, క్రష్డ్ ఇన్ the spirit. అంటే ఒక చెరుకు రసం ఎలా తీస్తారో, విరిగిపోవడం అంటే ఖైమా కొట్టబడినట్లుగా నీవు నేను ముక్క చెక్కలైపోవాలా, కానీ నిలబడాల. ఇది నేను నమ్మాను, ఇది దర్శనము, ఇది సత్యము. ఏ రోజునైతే నీ దర్శనము కోసము నువ్వు నిలబడతావో, ఇప్పుడు లెక్క పెట్టుకోండి, అవి రెండు, ఇవి 25, 27 లాంగ్ ఇయర్స్ ఈ కువైట్లో వెళ్ళిపోయింది. ఇందులో 2012 నుంచి సంపూర్ణ సేవకి దేవుడు ప్రత్యేకించుకున్నాడు. కానీ 2008లో ఏం జరగల. యోనా వాక్యము నేర్చుకుని జూన్ 5 జస్ట్ బెండయ్యాను షూ తీద్దామని అంతే, తెలియలేదు. అలా ఉండిపోయి ఉన్నాను, నిలవలేకపోయాను, కూర్చోలేకపోయాను. జీవితం తలకిందులవుతుందని 2008 కల్లా, అంటే 98లో ప్రవేశించిన నేను 10 years లోపే దేవుడు ఎరగొట్టేశాడు. ఆ తర్వాత నిలబడలేక, కూర్చోలేక, పైన కింద అయిపోయి, ఈ రోజున నీ జీవితంలో నా జీవితంలో దేవుని ప్రణాళిక ఉంది. మసీదులు మందిరాలుగా మారుస్తానన్నాడు.
వెల చెల్లించు అన్నాడు. దేవుడు పిలిచాడు అని ఏం చెప్పాలో తెలుసా? ఎలా చెప్పచ్చు తెలుసా? ఆయన నా జీవితానికి ఘనమైన మహారాజు. ఉదాహరణకి మనం పరలోక ప్రార్థన చెప్తాం కదా, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము జరుగునుగాక, ఆకాశమందు ఎలాగునో భూమి మీద అలాగ. అది ఘనమైన మహారాజు. కీడు రాకుండా అందులో నుండి మమ్మల్ని తప్పించు, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా. అంటే ఆయన ఘనమైన రాజు, పరలోకపు తండ్రి. ఎలా ఉంటుంది అంటే, నా నామమున ప్రతి మోకాలు వంగును, వంగని ప్రతి మోకాలు. అధికారం నాకు ఇవ్వబడింది, పైన ఆకాశం అందే కానీ భూమి మీదే కానీ. అంటే ఆయన ఘనమైన మహారాజు. అంటే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. ఈ లోకంలో రాజులు ఉన్నారు, సామంతులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు, కానీ కొంతకాలమే. కానీ వాక్యం చూస్తే యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 10వ వచనం, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవం గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహించుకోరు. ఈ రోజున ఇన్ని సంవత్సరాలు అయిపోయాక ఎటు వెళ్ళాలో ప్రతి ఆలోచన కోసం భయపడుతూ, ప్రతి నిర్ణయం కోసము జాగ్రత్తగా చూసుకుంటూ, ఎందుకు అంటే నేను నమ్మిన వారిలో అని చెప్పి నమ్మకమునికే దెబ్బ కొట్టబడినప్పుడు, విశ్వాసముకే తలకిందులు అయిపోయినప్పుడు, బలియాగముగా అర్పణముగా పానార్పణముగా పోయబడినప్పుడు నీ దేవుడు ఏమాయను? వాగ్దానం అన్నావు, దర్శనం అన్నావు, ఇదన్నావు, అదన్నావు కదా. ఇక్కడ మనకి క్లూ ఇవ్వబడుతుంది మలాఖీ గ్రంథంలో. ఏమంటున్నాడు? మీరు మీ మాటల చేతే నన్ను ఆయాసపరుస్తున్నారు. మరి దేని చేత అంటారు కదా, దుష్టులే బాగున్నారు, నీతిమంతులు. చాలాసార్లు మన జీవితంలో విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశలాల జడిలో సడలితి విశ్వాసములు, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా.
చాలాసార్లు మనకి తెలియకుండానే దేవుణ్ణి నిలదీసేవారంగా, దేవుని దూషించేవారంగా, సమస్తము మేలు కొరకు జరుగుతుందని, క్షేమమును అభివృద్ధి చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడని, క్షేమ సాధనము కోసమే ఆయన ఎదురు చూస్తున్నాడని గ్రహించలేకపోతాం. ఏ రోజునైతే మన జీవితంలో ఇక్కడ వాక్యం చెప్తుంది, కీర్తన 47:2, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, సర్వభూమికి మహారాజు. ఆయన సర్వభూమికి మహారాజు అన్నాడు. ఇంకా జెకర్యా గ్రంథము 14వ అధ్యాయం 9వ వచనం, యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండెను. ఆయన పేరు ఒక్కటే, ఆయనే ఒక్కడే దేవుడు. కనుక ఈ యొక్క యూదుల రాజు INRI ఇషువాహి నజరేనియస్ రెక్సస్ ఇదియోమ్, యూదుల రాజైన యేసు. చూసారు, ఆయన పేరు మీద నీవు రాజువా? అవును రాజునే, కానీ ఈ లోకం కాదు, నాది ఈ లోకానికి రాజు, సర్వలోకానికి మహారాజు యేసు క్రీస్తు. ఇక్కడ ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 16వ వచనం, రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు అను నామము ఆయన వస్త్రం మీద. అంటే నీ జీవితానికి రారాజు కావాలని, నీ హృదయమునికి యజమానుడు కావాలని. ప్రభువు అంటే కురియోస్ యజమానుడు, ఆయన రాజ్యము నీ హృదయంలో ఉండాలని. కనుక నా రాజ్యమును నీతిని మొదట వెతకండి అంటే ఈరోజు ఇక్కడ మనకి క్లూ ఇవ్వబడింది కదా. ఏమంటున్నాడు? నేను ఘనమైన మహారాజునై ఉన్నాను. ఫిక్స్ అయిపోండి. దేవుడు ఎప్పుడూ న్యాయాధిపతి, దేవుడు ఎప్పుడూ మేలు చేసేవాడు. దేవుని యందు పక్షపాతం లేదు, దేవుని యందు అన్యాయం లేదు. దేవుడు వేసే ప్రతి ఒక్క శిక్ష, దేవుడు చేసే ప్రతి కార్యము, నీ జీవితాన్ని ఆయన నడిపించే ప్రతి విధానము, నీవు ఎప్పుడైతే ఆయన చేతుల్లో ఎమడక నీవు నీ చిత్తంలో నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క ఉద్దేశములను, నీ తలంపులను, నీ మనస్సును హేతువు చేసుకుంటావో, ఇక్కడ అన్యజనులలో నా నామం భయంకరం కాదు, భూమి అంతటా ఆయన భయంకరమైన దేవుడు. అంటే జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. బహు భయంకరమైన దేవునిలో ఉందంటే అది దేవుని నామం. కనుక నీవు ఆ భయమునకు భయపడినప్పుడు, దేవుని యందు నువ్వు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు, భక్తి కలిగిన ఆ యొక్క శక్తిని నీవు ఆశ్రయించినప్పుడు ఏమని చెప్తున్నాడు ఇక్కడ? మగది ఉండగా శ్రేష్టమైనది ఉండగా మొక్కుబడి చేసినా కూడా you are a cheater. దేనికి అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. ఏమని చెప్తున్నాడు? The cheat అంటే ఇప్పుడు మనకి ఎన్ని క్లూలు దొరికినాయి అని అంటే, నీవు దేవునికి చెప్పింది అలాగా, కానీ చేసింది ఇలా. కయీను హేబెలుకి ఇక్కడ మనకి దొరుకుతుంది. కయీను హేబెలు ఇద్దరు అర్పణ తెచ్చారు, కానీ హేబెలు శ్రేష్టమైనది తెచ్చాడు. అక్కడ గొర్రెపిల్ల అని కాదు. అంటే హేబెలు వెతికి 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 శ్రేష్టమైన దేవుడికి తెచ్చాడు. కయీను ఇవ్వాలి అనుకున్నది ఒకటి, కానీ ఇది ఇస్తే సరిపోదా అని చెప్పి తనకు నచ్చింది తెచ్చాడు తప్ప దేవుడు మెచ్చేది తేలేదు. కాబట్టి ఇద్దరికి నువ్వు ఎక్కడ ప్రారంభించావు, ఎక్కడ ముగించావు? హేబెలు దేవునికి ఇష్టమైనది ప్రారంభించాడు, తెచ్చాడు, దేవునికి బలియాగమైపోయాడు. కానీ కయీను దేవుని ఉగ్రతకి లోటై దేవుని ఇష్టాన్ని, దేవుని యొక్క మెప్పును కోరుకున్నాడు, కానీ శాపగ్రస్తుడైపోయాడు. చాలాసార్లు మన జీవితంలో ప్రారంభిస్తాం, ఆత్మతోనే ప్రారంభిస్తాం, కానీ ఎక్కడ వైర్ you end up? కానీ దాన్ని బట్టి నీవు ఎక్కడ చేతులు కాలిపోయినాయి, ఎక్కడ నీ చేయి జారిపోయింది, ఎక్కడ నీవు ఈ లోకంలో దిగజారిపోయావు, ఎక్కడ నీవు దేవునికి దూరం అయిపోయావు, శాపాన్ని తెచ్చుకున్నావు. కారణం ఏంటి తెలుసా? నీవు చేసావు మొక్కుబడి. అది కూడా ఈ మలాఖీ గ్రంథం 3:16లో దేవుని ఎదుట జ్ఞాపకార్థ గ్రంథంలో రాయబడుతుంది. నీవు చెప్పిన ప్రతి మాట నీ హృదయంలో తలంచుకుని, ఒకడు తన హృదయంలో తలంచుకున్నది చేయడమే నీతి. నీవు ఒకటి తలుస్తున్నావు కానీ చేసేది ఇంకోటి. అది నాయందు ఉన్న పాపము అంటాడు పౌలు. అర్థం ఏంటంటే నీ హృదయంలో నీవు విశ్వసించిందే, నీవు నమ్మిందే చేస్తావు. అంటే నీ జీవితంలో ఇక్కడ అననీయ సప్పీరాలు ఉంటారు. అక్కడ ఏం జరుగుతుంది? పేతురు యొద్దకు అందరూ తెచ్చేస్తున్నారని వీళ్ళు తెస్తారు. అయితే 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 తన భార్య ఎదుటనే అతడు పొలములో అమ్మి అది దాచుకొని కొంత తెచ్చి పెడతాడు ఆదముల యొద్ద. ఇంతకే అమ్మావా అంటే అవును అంటాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని చంపేసినట్లు అపోస్తుల కార్యములు 5వ అధ్యాయంలో మనం చూడగలం. ఈలోపు భార్య వస్తుంది, పాతిపెట్టి వచ్చిన వాళ్ళు వచ్చేటప్పటికి ఇంతకే మీరు అమ్మారంటే అవును అంటుంది. మీరు ఎందుకు ఏకీభవించారు దేవునికి పరిశుద్ధాత్మకి విరోధంగా? వారిద్దరు చంపబడు.
అర్థం ఏంటో తెలుసా? దేవునికి మొక్కుబడి ఈరోజు అనేక మంది చేసి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు జాగ్రత్త, నీ మాటలు కొద్దిగా ఉండాలి. ఎన్నోసార్లు దేవునికి ఎంతో మంది మొక్కుబడి చేశారు కదా. నిజంగా నా జీవితంలో ఎంత మంది మొక్కుబడి చేశారంటే, ఇండియా నుంచి పాస్టర్ గారు నిజంగా నాకు మెడికల్ పాస్ అయితే పాస్టర్ గారు నిజంగా నేను అందరిలాంటి దాన్ని కాదు పాస్టర్ గారు, అందరిలాంటి వాడిని కాదు పాస్టర్ గారు, పాస్టర్ గారు మీరే కదండి నాకు ప్రార్థన చేసింది పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు బయటకు వచ్చేస్తారు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, వందల మంది. కనీసం పాస్టర్ గారిని ముఖము కూడా చూడడానికి వాళ్ళు ఇష్టపడరు. కారణం ఏంటంటే వాళ్ళ బిజీలో ఎక్కడికి వెళ్ళినా ఒకటే కదా, ఎక్కడిచ్చినా ఒకటే కదా, పాస్టర్లు అందరూ ఒకటే కదా, ఏ దేవుడు అక్కడే ఉంటాడా, ఇక్కడ లేడా దేవుడు? ఇక్కడ మొక్కుకున్నారు, అక్కడ తీరుస్తారు. ఇక్కడ మాట ఇచ్చారు, అక్కడ ఆ 10 మందిలో నలుగురితో కులంతో. మరి నువ్వు ఎందుకు ఇక్కడ మాట ఇచ్చావు? ఆ మాట ఇక్కడ ఎదురు చూస్తుంది, ఆ న్యాయం ఇక్కడ ఎదురు చూస్తుంది, ఆ వాగ్దానం ఇక్కడ ఎదురు చూస్తుంది. అది జ్ఞాపకార్థ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఏ రోజునైతే మన జీవితంలో మాట ఇచ్చే వారంగా ఉన్నాం, నీ మాట అవును అంటే అవును, కాదు అంటే కాదు, మాటని ఎక్కడ నెరవేరుస్తున్నాం? అడిగాను దేవుణ్ణి, ఎందుకయ్యా ఇంతమందిని పుట్టిస్తున్నావు అని. ఏం చెప్పాడు తెలుసా? కథ రాస్తున్నాను. ఎవరి కథలు ఎలాగ వాళ్ళు రాసుకుంటారో చూస్తూ ఉంటాను. ఆ కథ నేను రాసేవాడిగా ఉండాలని, కథ మొత్తం నేను మార్చగలనని, నన్ను నన్నుగా ఘనపరిచేవాడి కోసం వెతుకుతున్నాను. నా యందు నమ్మకముంచి విశ్వాసము కలిగి ఎదురు చూసేవాడి కోసం నేను ఎదురు చూస్తున్నాను. అటువంటి వాడిని లక్ష్య పెడుతున్నాను. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నా మాట విని ఎవడు వణుకుచుండునో అట్టి వాటి యందు నన్ను నన్నుగా తెలుసుకుని, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. కానీ భూమి మీద నీతి జరిగించచ్చు. అంటే ఆయన చెప్తున్నాడు ఏంటో తెలుసా? సమస్తము ఆయనకి తేట తెల్లంగా ఉంది.
ఆయనకు మరుగైంది ఏదీ లేదు. భూమి మీద నీతి న్యాయములు జరిగించుచున్న దేవుడను నేనే అని నన్ను గ్రహించి అట్టి వాటి యందు నేను సంతోషించు. ఎప్పుడైతే నీ ప్రతి ఆలోచన దీన్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా, దీన్ని బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా, ఈ నిర్ణయం తీసుకోవడం బట్టి ఒకవేళ దేవుడు నన్ను వదిలేస్తాడా, ఒకవేళ ఈ మాటను బట్టి దేవుడికి కోపం వస్తుందా, దేవుడు ఏమనుకుంటున్నాడబ్బా, దేవుడు ఎలా ఆలోచిస్తున్నాడబ్బా, రాజా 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 అని పాడుతున్న నీవు ఏ రోజైతే ఆయనని నీ హృదయానికి రారాజుగా, నీ జీవితానికి యజమానుడిగా, అనేక మందికి నీవు ఒక మాదిరిగా దీపస్తంభం మీద పెట్టబడేవాడిగా దేవుడు చేస్తాడు. నా ప్రాణమా, నాలో ఎందుకు తొందరపడుచున్నావు? నీవు నమ్మిన నీ దేవుడు గొప్ప మహారాజే అన్నాడు కదా. నేను ఎవరికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు అంటున్న దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, ఎందుకు బాధపడుతున్నావు? నీవు నన్ను నన్నుగా ఆరాధించావు కనుక బలా నమ్మకమైన మంచి దాసుడా రా. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి రక్షణ సాధనములుగా మా జీవితాలు చేస్తా. నీ చిత్తములో, నీ ప్రణాళికలో, నీ కృపలో, నీ ప్రేమలో మా జీవితాలు రాస్తావు. నీవే రాజుల రాజు, ప్రభుల ప్రభు, సమస్తము నీవని యేసు శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.